బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలన్న డిమాండ్తో అక్టోబర్ 18న బీసీ సంఘాలు చేపట్టనున్న తెలంగాణ బంద్కు తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ హక్కుల పోరాట సమితి సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. సామాజిక న్యాయం దిశగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడం అత్యవసరమని, ఈ రిజర్వేషన్ను చట్టబద్ధం చేసేందుకు 9వ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ వాహబ్, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు చంద్రయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వాహబ్ మాట్లాడుతూ బీసీల హక్కుల కోసం మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు కలిసి ఎన్ని పోరాటాలకైనా సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో TSMHPS Tandur incharge Sadiq, working president Amjad, Tandur పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ ఫర్హాద్ హుస్సేన్, తాండూరు మండల అధ్యక్షుడు డాక్టర్ మఖ్దూమ్, పట్టణ ఉపాధ్యక్షుడు వాసే, వర్కింగ్ ప్రెసిడెంట్ షఫీ తదితరులు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో మైనార్టీ ప్రతినిధులు హాజరయ్యారు.
ఓకే, ఈ నెల 18 తారీఖు నాడు పార్టీ రిజర్వేషన్ అడుగుతూ దాని మీద ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము మోసం చేసే ధోరణిలో వెళ్తుందో దానికి విరుద్ధంగా బీసీ సంఘాలన్నీ కూడా ఈ యొక్క కాంగ్రెస్ మోసం ఎండగట్టుతూ తప్పకుండా 42% రిజర్వేషన్ కావాలని ఒక బంద్ను పిలిపించింది. దానికి తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి దానికి మద్దతు తెలుపుతున్నది. ముందు ముందు కూడా మా సంఘం యొక్క మొదటి మోటో ఏంటంటే మాకు కూడా మైనార్టీలకు కూడా మా జన ప్రాతిపదికన మాకు కూడా రిజర్వేషన్ కావాలని మేము డిమాండ్ ఉంది. మైనార్టీ అని రిజర్వేషన్ మాకైతే, ఎందుకంటే ప్రతి దాంట్లో ప్రతి రంగాలలో మాకు అన్యాయాలు జరుగుతున్నాయి. ఇంతకుముందు గత ప్రభుత్వాలు ఏదైతే 4% రిజర్వేషన్ ఇచ్చారో ఉద్యోగాల పరంగా, అదేవిధంగా మాకు ఆ స్థానిక ఎన్నికల్లో కానీ, ఎమ్మెల్యే ఎన్నికల్లో కానీ, మాకు ఎంపీ ఎన్నికల్లో కానీ ఎట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులకు రిజర్వేషన్ ఉన్నాయో మైనార్టీ అని మాకు రిజర్వేషన్ కావాలి. ఇదే ప్రధాన డిమాండ్ ఉంది. మేము బీసీ సోదరులకు మేము మద్దతు తెలుపుతున్నాం. ఈరోజు తప్పకుండా రేపు మేము కూడా ఉద్యమాలు చేయబోతున్నాము. మా యొక్క మైనార్టీ ఒక రిజర్వేషన్ల కొరకు మీరు కూడా ముందు కూడా మాకు సహకరిస్తారని తప్పకుండా మేము 18 తారీఖు నాడు మా యొక్క సంఘము తెలంగాణ స్టేట్ మైనార్టీ హక్కుల పోరాట సమితి ఈ బంద్కు పిలుపునకు మద్దతు ఇస్తున్నది. పాల్గొని మేము దీన్ని జయప్రదం చేస్తామని తెలుపుతున్నాం ఈ సందర్భంగా.